Snmr Sridhar గారు రాసినటువంటి అరవింద నేత్ర నూట అరవై రెండవ భాగం. ఫైనలీ the winner is అంటూ గ్యాప్ ఇవ్వడంతో ఒక్కొక్కరికి గుండె ఆగినంత ఫీలింగ్ కలుగుతుంటే Vikram fashion world from India అని గట్టిగా వినిపించిన పేరుకు ఆడిటోరియం మొత్తం చప్పట్లతో మారుమోగింది. ఇటు లైవ్ టెలికాస్ట్ చూస్తున్న వాళ్ళంతా నేత్ర పేరు చెప్పడంతో ఒక్కసారిగా ఎగిరి గంతేశారు. అమ్మా, అక్క గెలిచేసింది. చిన్నప్పటి నుండి ఉన్న తన కలని తన కష్టంతో సొంతం చేసుకుంది. అవునరా, కన్నవాళ్లు కట్టుకున్నవాడు కాదన్న స్వశక్తితో తను అనుకుంది సాధించింది. కాకపోతే బావగారు దీన్ని ఎలా తీసుకుంటారోనమ్మా. అదేంట్రా, ఎందులోనైనా గెలుపోటములు సహజం. కాకపోతే ఈసారి కాస్త నేత్ర ముందుంది. ఈ విషయం ఇప్పుడే మీ నాన్నగారికి చెప్పాలి అంటూ శైలజ వెళ్ళిపోతే నిజంగానే బావగారు దీన్ని ఈజీగా తీసుకుంటారా అనుకున్నాడు నిఖిల్. రాధమ్మా, అందరూ తనని కాదన్నా వదిన తను అనుకుంది చేసి చూపించింది. అవునమ్మా, నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. నేను వెళ్ళి పాయసం చేసి తీసుకొస్తానంటూ వెళ్తే కానీ ఈసారి అన్నయ్య డౌన్ అయ్యాడు అనుకుంటూ దిగాలి పడిపోయింది అన్విత. నేత్ర మాత్రం షాక్తో బిగుసుకుపోయింది. తెలియకుండానే కన్నీళ్లు తన చెంపలను తడిపేస్తుంటే కంగ్రాచులేషన్స్ నేత్ర, మనం గెలిచామంటూ సంతోషంగా హగ్ చేసుకున్నాడు విక్రమ్. అతని హగ్కి స్పృహలోకొచ్చిన నేత్ర దూరం జరిగింది. Congrats darling, I'm very happy అంటున్న విక్రమ్ కళ్ళల్లో వెయ్యి కాంతుల వెలుగు కనిపిస్తూ ఉంటే, కంగ్రాచులేషన్స్ అమ్మా, నువ్వు సాధించావు. పట్టుబదలని విక్రమార్కుడిలా ఆరు నెలలకే మలేషియన్ ఫ్యాషన్ వీక్ని గెలిచి నువ్వేంటో ప్రూవ్ చేసుకున్నావు. తను విన్నది కలో నిజమో అర్థం కాక కన్నీటితో చుట్టూ చూసిన నేత్రకి అందరి చూపు తన మీదనే ఉంటే చప్పట్లతో వాళ్ళు తెలుపుతున్న అభినందనలు ఇది కల కాదు నిజమని అర్థమవుతుంటే ఆగకుండా కన్నీళ్ళొస్తున్నాయి. మరి అరవింద్ అనుకుంటూ అతడి వైపు చూసిన నేత్రకి తన వైపు సీరియస్గా చూస్తున్నాడతను. నేను గెలిచాను అరవింద్, ఇన్నాళ్ళ నా కల నిజమైంది. కానీ ఈ సంతోషాన్ని నీతో పంచుకోవాలి. దీనికి కారణం పరోక్షంగా నువ్వే అనుకుంటుంటే అసహనంగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఇలా జరుగుతుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయకపోవడంతో స్టెల్లా ఆనంద్ కూడా తన వెనకే పరుగుపెట్టారు. అరవింద్ అంటూ కంగారుగా వెళ్ళబోయేది కాస్త please welcome Missus Netra from India అన్న పేరు వినిపించడంతో నేత్ర వెళ్ళమ్మా అని ప్రకాష్ చెప్పగా అవార్డు తీసుకోవడానికి స్టేజ్ మీదకి ఎక్కింది నేత్ర. షో నిర్వాహకులు మాట్లాడుతూ నిజానికి ఇండియా నుండి వచ్చిన రెండు కంపెనీస్లో టై ఏర్పడగా విక్రమ్ ఫ్యాషన్ వరల్డ్ యూజ్ చేసిన థీమ్ అందరినీ కట్టిపడేసిందని, ముఖ్యంగా ఇండియన్ కల్చర్ని వాళ్ళ నేటివిటీని డ్రెస్ రూపంలో మా కళ్ళకి కట్టినట్టు చూపించారని, ఆ ఒక్క రీజన్తోనే ఈ అవార్డు విక్రమ్ ఫ్యాషన్ వరల్డ్ వాళ్ళు సొంతం చేసుకున్నారంటూ నేత్రకి అవార్డు ఇస్తుంటే thank you అని నవ్వుతూ అవార్డు అందుకుంది. తర్వాత కంపెనీ చైర్మన్గా ప్రకాష్కి కూడా అవార్డు ఇవ్వడం జరిగితే ఫస్ట్ పర్ఫార్మెన్స్లోనే అవార్డు సొంతం చేసుకున్న నేత్రని చుట్టేశారు మీడియా వాళ్ళు. ఫస్ట్ పర్ఫార్మెన్స్లోనే అవార్డు తీసుకోవడం మీకు ఎలా అనిపించింది? కన్నీళ్లతో I'm very happy. మీరు ఈ పొజిషన్కి రావడానికి కారకులెవరు? డాడ్ ఖచ్చితంగా మన పేరే చెప్తుంది, ఎందుకంటే మన వల్లే తను ఇక్కడి వరకు రాగలిగింది. నిజమేనంటూ వెళ్ళి ఇద్దరూ ఆమె పక్కగా నిలబడ్డారు. Please tell me ma'am. కన్నీళ్లతో my husband అనగానే ప్రకాష్, విక్రమ్ ఇద్దరూ ముఖాలు చూసుకుంటే బయటికి వినిపిస్తున్న ఆ మాటలకి కార్ డోర్ ఓపెన్ చేసేవాడు కాస్త ఆగిపోయాడు Aravind. Wow, does he support you lot? No, అతను నాకు ఎలాంటి సపోర్ట్ ఇవ్వలేదు. ఇన్ఫ్యాక్ట్ నేను ఈ ఫీల్డ్కి రావడం అతనికి ఏమాత్రం ఇష్టం లేదు. అందరూ ఆశ్చర్యంగా చూస్తూ then why you are saying his name? Because తనే నన్ను చులకనగా చూసుండకపోతే నేను ఇక్కడి దాకా వచ్చేదాన్ని కాదు. గెలవాలన్న పంతం నాకు పెరిగేది కాదు. నువ్వింటికి తప్ప దేనికి పనికిరావంటూ నన్ను మెడపట్టుకుని బయటికి గెంటకపోయుంటే నేను ఇక్కడికి వరకు వచ్చేదాన్ని కాదు. నన్ను తను సపోర్ట్ చేయకపోయినా పరోక్షంగా నేను ఈ పొజిషన్లో ఉండడానికి, ఇంత దూరం నేను ట్రావెల్ చేయడానికి, అవార్డు వైపు చూస్తూ ఎన్నో ఏళ్లుగా దీన్ని సాధించాలన్న నా కలను సొంతం చేసుకునేదాన్ని కాదు. అందుకే నేను గెలవడానికి కారణం కేవలం నా భర్త మాత్రమే అని కన్నీళ్లతో చెప్పింది. ఆ మాటలు వింటున్న అరవింద్ చేతి పిడికిళ్ళు కారు మీద బిగుసుకుంటున్నాయి. Who is he? అతడికి నేనంటే ఇష్టం ఉందో లేదో తెలీదు. అలాంటప్పుడు ఇంత పెద్ద ప్లాట్ఫామ్ మీద అతని పేరు చెప్తే తనకు నచ్చకపోవచ్చు. I'm very sorry అంటూ కన్నీళ్లతో స్టేజ్ దిగి వెళ్ళిపోతుంటే జెట్ స్పీడ్తో కార్ స్టార్ట్ చేశాడు అరవింద్. సెకండ్ ప్లేస్లో వచ్చిన అరవింద్కి అతను ఆల్రెడీ కోపంతో వెళ్ళిపోవడంతో అతని తరపున ఆనంద్ అవార్డు తీసుకున్నాడు. ఇన్నేళ్లుగా తనను కళ్ళు కళ్ళున్న సాకారం కళ్ళ ముందు కనిపిస్తున్నా అది తనకి సంతోషాన్ని ఇవ్వకపోగా బాధనే ఎక్కువగా పంచుతుంటే కన్నీళ్లతో బయటకొచ్చింది నేత్ర. ఏంటమ్మా నేత్ర, ఇన్ని రోజులు దీనికోసం ఇంత కష్టపడ్డావు, అలాంటిది నీ కల నిజమైతే ఇంత బాధెందుకు? మీడియా ముందు ఆ మాటలేంటి? అసలు అరవింద్ గురించి చెప్పాల్సిన అవసరం ఏమొచ్చింది? అవును నేత్ర, నువ్వు చేసిన పని నాకు కూడా నచ్చలేదు. దీనికోసం ఎంతమంది కలలు కంటారో తెలుసా? అలాంటిది ఫస్ట్ టైంలోనే నువ్వు సొంతం చేసుకున్నావు. దీనికి కారణం ఎవరంటే నేను పడిన కష్టమే అని చెప్పకుండా నా హస్బెండ్ అని చెప్పాల్సిన అవసరం ఏమొచ్చింది అని విసుగ్గా అడిగాడు విక్రమ్. ఎందుకంటే అరవింద్ నన్ను బయటికి గెంటకుండా ఉండుంటే ఖచ్చితంగా సాధించాలన్న పట్టుదల నాకు వచ్చేది కాదు. కానీ నీ పట్టుదల శ్రమ లేకపోతే ఈ అవార్డు ఈరోజు నీ సొంతమయ్యేది కాదు. At the same time road మీద నిలబడ్డ నిన్ను మా డాడీ అభిమానంతో ఇంటికి తీసుకొచ్చి డిజైనర్గా నిన్న సీట్లో కూర్చోబెట్టకపోతే కనీసం నువ్వు డిజైనర్గా నిలదొక్కుకోవడానికి దాదాపు రెండు మూడు సంవత్సరాలు పడుతుంది. అలాంటి మా డాడీని కాదని నిన్ను మెడపట్టు గెంటేసిన నీ భర్త పేరు చెప్పడం నాకు నచ్చలేదు అని కోపంగా అన్నాడు విక్రమ్. సారీ విక్రమ్, నువ్వు మీ నాన్న చేసిన మేలుని ఎప్పటికీ మర్చిపోలేను. నువ్వు చెప్పింది నిజమే, కానీ అసలు అరవింద్ గెంటేయకుండా ఉండుంటే మీరు మీ ఇంటికి తీసుకువెళ్లాల్సిన అవసరమే వచ్చేది కాదుగా. అప్పుడే కాదు, కనపడ్డ ప్రతి చోట అరవింద్ నన్ను చులకన చేయబట్టే ఎలాగైనా గెలవాలన్న పట్టుదల నాలో పెరిగింది. అందుకే అతడి పేరు చెప్పాను.
వాడి మాటలు పట్టించుకోకమ్మా, ఎంతైనా తండ్రిని కదా, నా పేరు చెప్పలేదని కాస్త బాధపడుతున్నాడు. ఎలాగైతేనేం నువ్వనుకుంది సాధించావు, నీతో పాటు నా కంపెనీ పేరు కూడా నిలబెట్టావు. దీనికోసం నీకు గొప్ప బహుమతి ఇవ్వబోతున్నాను. ముందు ఇక్కడి నుండి పద, లేదంటే మీడియా వాళ్ళు ఇప్పట్లో మనల్ని వదలరు అంటూ కార్ డోర్ ఓపెన్ చేసినాడు ప్రకాష్. లోపల కూర్చోబోతుంటే తన పక్క సీట్లో రంగురంగుల పూలతో అందంగా ఉన్న బుకే, దానిమీద కంగ్రాచులేషన్స్ అన్న చిన్న స్లిప్ చూసి దాన్ని చేతుల్లోకి తీసుకుంది నేత్ర. ఇదెవరిచ్చారు? అరవిందా అనుకుంటూ చుట్టుపక్కల మొత్తం చూసినా ఎక్కడా అతడి అలికిడి కనిపించకపోవడంతో, అరే ఇంత ఎర్లీగా ఈ బుకే ఎవరిచ్చుంటారు డాడ్? ఏముంది, ఇక్కడ ఇండియన్ ఎక్కువ కదా, ఇక్కడ పనిచేసేవాళ్ళు లేదంటే ఇక్కడ వర్క్ చేసేవాళ్ళు అక్కడ పెట్టి వెళ్ళుంటారు. ఒక పొజిషన్కి వచ్చాక ఇవన్నీ కామన్ నేత్ర, వాటి గురించి అంతగా ఆలోచించకు. నిజమే నేత్ర, ఇలా ఇవ్వు, పక్కన పడేస్తాను అంటూ విక్రమ్ అందుకోబోతుంటే, వద్దులే విక్రమ్, బుకే చాలా అందంగా ఉంది అంటూ దాన్ని గుండెలకు హత్తుకొని కారులో కూర్చుంది నేత్ర. నేత్రపైన పంతంతో ఎలాగైనా గెలవాలని తన పూర్తి ఫోకస్ మొత్తం షో మీదనే పెట్టాడు అరవింద్. తన కానీ తన కాన్ఫిడెన్స్ తలకిందులయ్యేలా ఎవరినైతే తక్కువ చేసి మాట్లాడాడో, ఎవరైతే తన కాళ్ళ కింద చెప్పులా ఉండాలనుకున్నాడో ఆ నేత్రని ఈరోజు టాప్ పొజిషన్లోకి రావడం మనస్సు జీర్ణించుకోలేకపోతుంటే సిగరెట్ మీద సిగరెట్ కాలుస్తున్నాడు. భుజం మీద చెయ్యి వేసిన స్టెల్లా స్పర్శకి, నన్ను కాసేపు ఒంటరిగా వదిలే స్టెల్లా, ప్లీజ్. సారీ అరవింద్, ఇందులో నువ్వు చేసిందేమీ లేదు, నేనే ఎక్కడో లూజ్ వదిలేసినట్టున్నాను. వెనకే వచ్చిన ఆనంద్, నువ్వెక్కడా లూజ్ వదలలేదురా, ఇన్ఫ్యాక్ట్ ఇంకా ఎక్కువ కష్టపడ్డావు, కానీ నేత్ర కూడా నీకు ఈక్వల్గా టాలెంట్ ఉంది. అదే మీ ఇద్దరినీ నువ్వా నేనా అన్నట్టు ఊగిసలాడించి చివరికి నేత్ర దగ్గరికి చేరింది. నేత్ర ప్రకాష్ దగ్గర కాకుండా మన దగ్గరుండుంటే ఈసారి కూడా అవార్డు మనదే అయ్యేది. అసహనంగా, Anand please don't irritate me, అదొక్కసారి గెలిచినంత మాత్రాన నేను తక్కువైనట్టు కాదు, నన్ను కాసేపు ఒంటరిగా వదిలేసి మీరు వెళ్ళండి అనడంతో వాళ్ళిద్దరూ వెళ్ళిపోయారు. ఏమండి, మన నేత్ర గెలిచిందండి. ఏంటండి మన పిల్ల అంత పెద్ద ఎత్తుకు ఎదిగిందంటే సంతోషపడకుండా అలా ఉంటారేంటి? అది గెలిచినందుకు నాకు కూడా సంతోషంగానే ఉంది శైలజ. కానీ తన కెరియర్లో సాధించిన గెలుపు జీవితంలో సాధించుకోవడంలో ఓడిపోయిందని నాకు అనిపిస్తుంది. ఇదే గెలుపు అరవింద్ దగ్గర ఉండి సాధిస్తే దీనికి అర్థం ఉండేది అనుకుంటూ బాధగా కళ్ళు మూసుకుంటే దిగాలుగా వెళ్ళిపోతున్న శైలజని కళ్ళు కూడా తెరవకుండానే ఏదైనా స్వీట్ చేసి చుట్టుపక్కల అందరికీ పంచిపెట్టు అనడంతో సంతోషంగా, నాకు తెలుసండి, పైకి చెప్పకపోయినా మీకు కూతురంటే ప్రాణం, అది గెలిచినందుకు మీరు చాలా సంతోషపడుతున్నారు అనుకుంటూ వెళ్ళింది శైలజ. మరుసటి రోజే అరవింద్ టీం మొత్తం ఇండియాకి బయలుదేరితే తర్వాత ఉన్న రెండు రోజులు అక్కడే ఆగిపోవాల్సి వచ్చింది నేత్ర.